హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మొన్న sunday రోజున చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. చికెన్ దమ్ బిర్యానీ అయినా ఫ్రై పీస్ బిర్యానీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. అది మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసామనుకోండి, క్వాంటిటీ కూడా ఎక్కువగా అవుతుంది, అందరూ తినొచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చండి. చేయడం కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ హ్యాపీగా తింటారండి. మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ నేను ఏ విధంగా చేస్తానంటే, ముందైతే 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. తర్వాత ముప్పావు కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. చికెన్లో ఉన్న మామూలుగా ఏదైనా బ్లడ్ ఇలాంటివి ఉంటాయి కదండి, అదంతా నీసు స్మెల్ మొత్తం పోయేంత వరకు కడగాలి. అయితే మరీ ఎక్కువగా కడిగామనుకోండి విటమిన్స్ అన్నీ పోతాయి కదా. అలా మరీ ఎక్కువగా కాకుండా కొంచెం పసుపు, కల్లుప్పు వేసి నీట్గా ఒక 3 సార్లు వాష్ చేసుకోండి. చికెన్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే చికెన్ కడిగేలోపు గ్యాప్ ఉంటుంది కదండి, ఈ లోపల అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని 4 ఉల్లిపాయలు, ఒక టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో 2 లవంగాలు, దాల్చిన చెక్క వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆనియన్ టమాటా ఎందుకంటే గ్రేవీ కోసం అండి. మీకు చికెన్లో మసాలా గ్రేవీ ఎక్కువగా రావాలనుకోండి కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇక్కడ నేను చికెన్ శుభ్రంగా నీట్గా క్లీన్ చేశాను. తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే ఒక 2 స్పూన్ల కారం వేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి చికెన్ అయితే ఉడకనిస్తున్నాను. చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ మొత్తం మంచిగా ఉడికిపోతుంది. వాటర్ మొత్తం ఇనిగిపోయేంత వరకు స్టవ్ని మీడియం నుంచి హైలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేలోపు ఈ లోపు అయితే నేను మసాలా పేస్ట్ని రెడీ చేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ వేసి సిమ్లో పెట్టి మినిమం 15 నిమిషాలు అయితే మసాలాని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పచ్చివాసన వచ్చిందనుకోండి టేస్ట్ అస్సలు బాగోదు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నానండి. ఇక్కడ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ గ్రేవీలోకైనా బాగుంటుంది, ఇలా చికెన్ ఫ్రైలోకైనా అలా పేస్ట్ చేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడ్ అయితే నేను ఇలా ఆనియన్ పేస్ట్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటూ ఉన్నా. ఇక్కడ చికెన్ అయితే మంచిగా ఉడికిపోయిందండి. చికెన్ ఉడికిపోయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, చికెన్ వేసేయాలండి. చికెన్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం ముందుగా కారం వేయటం వల్ల ఏంటంటే చికెన్ మంచిగా ఫ్రై అయిపోతుంది.
చికెన్ ముక్కల్ని మరీ గట్టిగా లేదా మాడిపోయినట్టు చేయకుండా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే అట్లకాడతో తిప్పుతానండి, ఎందుకంటే చికెన్ ముక్కలు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. చికెన్ ముక్కల్ని సిమ్లోనే ఉంచి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. వేయించి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఈ ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ టమాటా మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసి మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇంకొక సైడ్ అయితే బిర్యానీ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. గిన్నెలో అయినా చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలానే ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టమాటా ముక్కలు ఏం వేయలేదు, టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు మాత్రం వేసానండి. 4 లవంగాలు, ఒక యాలుక్కాయ వేసుకోవాలి. మీ దగ్గర మసాలా దినుసులు ఇంకేముంటే వేసుకోవచ్చు, అంటే బిర్యానీకి సంబంధించినవి ఉంటే వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసానండి. మీరు కావాలంటే ఓన్లీ టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, కొంచెం జీలకర్ర, అలానే ఒక స్పూన్ కారం, ఒక 2 స్పూన్ల ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాస్మతి రైస్ అయితే ఒక అరగంట ముందు నానబెట్టానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. నేనైతే 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నా, కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాం కదా, అటు సైడ్ అయితే బిర్యానీ కోసం పెట్టాను, ఇటు సైడ్ అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ చేస్తూ ఉన్నా. గ్రేవీ ఎంత ఎక్కువగా ఉంటే బిర్యానీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ 4-5 ఉల్లిపాయలు తీసుకొని ఒక 2 టమాటాలు తీసుకొని పేస్ట్ లాగా పట్టి మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్లో కలిపాం కదండి. ఈ గ్రేవీ చికెన్కి పట్టేలాగా మంచిగా అట్లకాడతో తిప్పుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం పట్టిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వచ్చేంత వరకు పోయేంత వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే బిర్యానీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు.
నెయ్యి కొద్దిగా, ఆయిల్ కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ముక్కలు మీరు కావాలంటే వెజిటేబుల్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకంటే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి అసలు ఎలాంటి వెజిటేబుల్స్ వేయలేదు. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలే వేసాను. తర్వాత అయితే నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే పోసానండి. నేనైతే 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానని చెప్పాను కదా, 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ అయితే పోసాను. బిర్యానీ కోసం అయితే ఎసరు వచ్చేంత వరకు హైలోనే ఉంచాలండి. ఇటు సైడ్ అయితే చికెన్ ఫ్రై చేస్తూ ఉన్నాను కదా, మామూలుగా అల్లం పేస్టు అలానే ఉల్లిపాయ టమాటా పేస్టు మొత్తం చికెన్కి పట్టిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకొని తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇంకా వాటర్ మరగట్లేదండి. మరిగేటప్పుడు బియ్యాన్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ చికెన్లో నేను కారం కూడా వేశాను. కారం వేసిన తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే కొత్తిమీర లేదు అందుకే వేయలేదండి. ఇక్కడ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది కదండి. ఇంకొక సైడ్ అయితే వాటర్ మరుగుతూ ఉన్నాయి. ఈ స్టేజ్లో బాస్మతి రైస్ వడకట్టుకున్నాం కదా, ఆ రైస్ మొత్తం వేసి ఒక 5 నిమిషాల పాటు, అంటే రైస్ ఉడికే అంతసేపు హైలో ఉంచాలి. ఉడుకుతుంది అన్నప్పుడు సిమ్లో పెట్టేయాలండి. నిజంగా ఫ్రై పీస్ బిర్యానీ అయితే చాలా చాలా బాగుందండి. రెస్టారెంట్ కన్నా నేను చేసింది చాలా బాగా అనిపించింది. రెస్టారెంట్లో తెచ్చుకుంటాము, కొంచెం ఏదో రకంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంట్లో చేసింది అయితే చాలా చాలా బాగుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం స్పైసీగా కావాలంటే స్పైసీగా చేసుకోవచ్చు, నార్మల్గా కావాలంటే నార్మల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా రైస్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పి హైలో ఉంచి మంచిగా ఉడకనివ్వాలండి. ఉడుకుతుంది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేయాలి. ఇక్కడ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసి అలా ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ పైకి తేలుతూ రైస్ ఉడుకుతూ ఉందనుకోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచండి. ఇప్పుడు మూత కూడా పెట్టేయండి. ఇక్కడ చికెను రెడీ అయిపోయిందండి. అయితే అన్నం దగ్గరకు వచ్చేసింది కదా, అన్నం మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత ఫ్రై మొత్తాన్ని అన్నం పైన వేసేయాలి. ఒక స్పూను నెయ్యి కూడా పైన వేసి కొత్తిమీర ఉంటే వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి దమ్లాగా పెట్టేయాలండి. ఇంకా వాటర్ ఉంది చూడండి, వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు మంచిగా దమ్ పెట్టాలి. ఒక 10 నిమిషాల పాటు చికెన్ ఫ్రై అలా వేసిన తర్వాత మొత్తం రైస్ మొత్తం ఉడికేంత వరకు సిమ్లో ఉంచండి. బిర్యానీ రైస్ ఇంకా దగ్గరకు వస్తుంది, ఇంకా తేమ ఉంది అనుకున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసి ఈ విధంగా మూత పెట్టేసి ఆవిరి బయటికి పోకుండా 10 నిమిషాల పాటు సిమ్లో ఉంచండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. బిర్యానీ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. చికెన్ మంచిగా ఫ్రై చేసాం కాబట్టి మరీ గట్టిగా ఉండదు, మెత్తగా ఉండదండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.